అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటన. నక్కపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో పలు వార్డులు పరిశీలించిన హోంమంత్రి రోగుల యోగక్షేమాలు తెలుసుకుని వైద్య సేవలపై మంత్రి ఆరా. రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో ట్రామా కేర్ సెంటర్ త్వరలోనే ఏర్పాటు చేస్తాం. నక్కపల్లి హాస్పిటల్ను 100 పడకల ఆసుపత్రిగా మార్చుతాం. నక్కపల్లి కేజీబీవీలో ప్రభుత్వ నిధులతో 41,60,000తో నిర్మించబడిన కంప్యూటర్ రూమ్ మరియు లైబ్రరీ రూమ్ను హోంమంత్రి వంగలపూడి అనిత ప్రారంభించారు. నక్కపల్లి కేజీబీవీలో విద్యార్థులతో మాట్లాడి యోగక్షేమాలు తెలుసుకున్న మంత్రి, విద్యార్థులతో ఫోటో దిగిన హోంమంత్రి అనిత.
ఇది కట్టేది పైకి కాదు, కిందకి కాదు, మొక్కలు కనబడకుండా.
పసుపు రంగుతో ఏం చేయాలండి సంగతి? ఓకే అమ్మా, జాగ్రత్త. మీరు అలాగే కూర్చోండి. మీరు అందరూ వచ్చేసేయండి.
పారమసుష్టుదైతో సానో దేవీ సుహవా సర్వయంసదు ఆత్వాహార సమందర్భో సర్వస్తిష్టాపజాతలిః సస్తా సర్వా వాంఛంతు మాత్వత్రాష్ట్రపతిభజదు ధ్రువాద్యోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగదు ధ్రువాః పర్వతాజ్మే ధ్రువో రాజా విశామయం గృహే వేధమాబ్జతిష్టాः పర్వత ఇవావిచాచలిः ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్టా ఇహ రాష్ట్రపదారయ.
అదొత్తరం అన్నీని.
తింటున్నావా శుభ్రంగా? జాగ్రత్త. ఏ ఊరు తల్లి? ఉప్పరాపల్లి. బాగా చూసుకుంటున్నారా డాక్టర్ గారు వాళ్ళు?
చెప్పండమ్మా హోమ్ మినిస్టర్.
బాగా చూసుకుంటున్నారా? జ్వరం వచ్చేస్తుందా? ఇప్పుడు వర్షాలే పడినాయి కదా, జ్వరాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.
సరే.
ఇది లెఫ్ట్తో వేస్తే సోషల్ మీడియాలో లెఫ్ట్తో హ్యాండ్ వేసిందంట, రైట్తో వేస్తే మీరు ఒప్పుకోరు.
ఇలా రండి మీరు.
ఓకే మేడం, అలా సరిపోతుంది. కొంచెం సైడ్ జరగండి అని ఇటు వచ్చేయండి. అలా అక్కడ ఉండండి చాలు. మిగతా ఎలా చాలు చాలు. Madam okay.
అందరికీ మంచిగా సేవ చేయండి. Thank you so much.
బాబు సైడ్కి రండి అమ్మా, రండి.
నమస్తే
Side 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 side.
నమస్తే, నమస్తే బాబు, నమస్కారం. యాక్సిడెంట్ కేసెస్ ఎలా వస్తున్నాయి? సంబంధించి ఈరోజు ఒకసారి ఇక్కడ రావటం, అదేవిధంగా ఇక్కడ సిఎస్ఆర్ నిధులతోని అదేవిధంగా గవర్నమెంట్ నిధులతోని ఇక్కడ ఏర్పాటు చేయబడిన కొన్ని పరికరాలను కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. నిజంగా చాలా ఆనందదాయకం. ఈరోజు ఈ హాస్పిటల్లో ఎక్స్రే ప్లాంట్ గవర్నమెంట్ నుంచి 17,50,000 రూపాయలు ఎక్స్రే ప్లాంట్ ఒకటి, సిఆర్మ్ మిషన్ ఒకటి 18 లక్షల రూపాయలు పెట్టి అది కూడా గవర్నమెంట్ నుంచి వచ్చింది. డెక్కన్ కెమికల్స్ వాళ్ళు ఆక్సిజన్ ప్లాంట్ని 10,50,000 రూపాయలు పెట్టి ఈరోజు వాళ్ళు కూడా డొనేట్ చేయడం జరిగింది. హాస్పిటల్ మెడికల్ ఎక్విప్మెంట్కి హెటిరో ఫార్మాస్యూటికల్స్ వాళ్ళు 12,20,000 రూపాయల ఎక్విప్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. టోటల్ హాస్పిటల్ పెయింటింగ్కి వర్క్కి అన్నింటికి కూడా హెటిరో వాళ్ళు సుమారుగా 7 లక్షల రూపాయలు కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా 65,70,000 రూపాయలకి సంబంధించి ఈరోజు ఒక డెవలపింగ్ యాక్టివిటీ మీద ఈ నక్కపల్లి హాస్పిటల్కి రావటం అనేది నిజంగా చాలా ఆనందదాయకం. సుమారుగా ఇక్కడ పాయకరావుపేట నియోజకవర్గంలో దగ్గర దగ్గర 30 కిలోమీటర్ల పైన హైవే స్ట్రెచ్ ఉంటుంది. యావరేజ్ చూసుకున్నా కూడా మ్యాక్సిమం ఎక్కువ యాక్సిడెంట్ల కేసులు ఎక్కువగా నమోదయ్యే పరిస్థితి. లాస్ట్ నుంచి కూడా ఒక ఆర్థోపెడిక్ లేకుండానే చాలా సంవత్సరాలు ఈ హాస్పిటల్ నడిచిన సందర్భం. కానీ ఈరోజు the better orthopaedic కానీ, గైనిక్ కానీ, అనస్థీషియస్ట్, ఇప్పుడు ఇక్కడ కావాల్సింది సుమారుగా ఏడుగురు డాక్టర్స్ ఈరోజు ఇక్కడ ఏడుగురు తొమ్మిది మంది డాక్టర్స్ ఈరోజు ఇక్కడ వర్క్ చేస్తున్నారు. వాళ్ళతో పాటు స్టాఫ్ అందరూ కూడా మంచి బిగ్ వేలో పనిచేస్తున్నారు. ఇక్కడ నేను చెప్పడం జరిగిందంటే ఇక్కడ హైజీన్ మెయింటైన్ చేసి ఇక్కడికి వచ్చిన రోగులకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎస్పెషల్లీ ఇక్కడ ఒక ట్రామా కేర్ సెంటర్ ఏర్పాటు చేయమని చెప్పి ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరూ కోరిక మేరకు నేను డిపార్ట్మెంట్ గవర్నమెంట్కి కూడా అప్పీల్ చేయడం జరిగింది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇక్కడ ఒక ట్రామా కేర్ సెంటర్తో పాటు 100 బెడ్కి కూడా ప్రపోజల్స్ పంపించున్నాం. ఎందుకంటే నీడ్ ఉంది. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేసుకుంటే ఈ రోజున బెడ్స్ కూడా సరిపోవట్లేదు. అట్ the same time మనకి ఓపీ కూడా around 450 to 500 per day OP కూడా వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఇదే హాస్పిటల్ మనకి, కాబట్టి హాస్పిటల్ డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దీనికి గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా 100 బెడెడ్గా చేయడం ఒకటి, ట్రామా కేర్ సెంటర్గా మార్చడానికి కూడా నా వంతు నేను సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేసుకుంటూ ఇక్కడున్న డాక్టర్స్ని అదేవిధంగా నర్సులు అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.